హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడులాగానే నా పనులు నేను మళ్ళీ మొదలెట్టుకోవాలా. మా ఆడపడుచుల ఇంటికాడ నుండి వచ్చేసాను, తీర్థం నుంచి మా ఇంటికి అయితే వచ్చేసాను. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వంట కార్యక్రమం అయితే మొదలెట్టేశాను. ఈరోజు వచ్చేసి పిల్లలకి అరటికాయ కూర వండుదాం అనుకుంటున్నాను. అరటికాయ అయితే వండుతాను. మీరు నా ఛానల్ని చూస్తలేదని అనుకుంటున్నాను. ఫస్ట్లో బాగానే చూశారు, ఇంకప్పటి నుంచి చాలామంది తగ్గించేస్తున్నారు. దయచేసి నా ఛానల్ చూడండి, సత్యవతి అబ్బులు వాల్కస్. మీరు చూస్తేనే నాకు ఆనందం. మీరు చూస్తారని నేను నమ్ముతున్నాను. చూస్తూనే ఉండండి. అన్నం పొయ్యి మీద పెట్టేసుకున్నాను, టీ కూడా పెట్టేసుకున్నాను. టీ తాగేసి అన్నం ముంచేసి కూరకైతే రెడీ చేసేసుకుంటాను. కూర కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇవే నేను వండాల్సినవి అరటికాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా తీసుకున్నాను. అరటికాయ కూర అయితే వండుతాను ఈరోజు. పొయ్యి మీద పెట్టేసుకున్నాను, ఎందుకంటే సుభాష్ బాక్స్కి లేట్ అయిపోద్ది కదా. కూరగాయలు కోసేసుకుని కూర కూడా పొయ్యి మీద పెట్టేసుకుంటాను. పొయ్యి మీద పెట్టేసుకున్నాక అప్పుడు టిఫిన్ సంగతి చూస్తాను. వీళ్ళకి ఉప్మా చేయాలా లేకపోతే బయట తెప్పించాలా అన్నది కంగారు అయిపోతుందండి. మొన్నటిదాకా అయితే పిల్లకి కనీసం జడలన్నా వేసేది మా అత్తగారు. మా తోటికోడళ్ళ పిల్లకి అందని మా అత్తగారు హాస్పిటల్లో ఉంది. ఇంకా నేను ఒక్కదాన్నే. మా చిన్న అత్తగారికి మా మామగారికి అన్నం వండాల. కూర అయితే నేనే వేస్తాను ఇందులోనే. ఇప్పుడు నాకు 4 రోజులు పని ఎక్కువగానే ఉంటుంది. వాళ్ళకి కూడా అన్నం వండాలి. కూర అయితే కలిపి వండుతాను కానీ అన్నం మట్టుకు వేరేగా వండాలి వాళ్ళిద్దరు కాబట్టి. ఉల్లిపాయలు కోసేసుకుని పొయ్యి మీద పెట్టేసుకున్నాక అరటికాయలు విడిగా దీంతో చెక్కి అప్పుడు వేయాలి. ఇందులో కూరగాయలు కూడా కోసేసుకుని కూర అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పొయ్యి మీద పెట్టేసుకున్నాక ఇవి అయితే ఇలా తొక్క తీసుకుని చక్కగా ముక్కల కింద కోసుకుని ముందు బియ్యం కడిగిన నీళ్ళు అయితే వేయాలండి. ఇవి కొంచెం బంక బంకగా ఉంటాయి. బియ్యం కడిగిన నీళ్ళు కడిగాక ఆ తర్వాత మళ్ళీ మామూలు వాటర్లో వేసి కడిగి అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తే చక్కగా మగ్గుతాయి. అరటికాయ ముక్కలు వేసాక అరటికాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇందులో కొంచెం కారమును కొంచెం పసుపు వేసుకుంటే చక్కగా కూర అయితే రెడీ అవుతుంది. ఈలోగా వీళ్ళకి టిఫిన్ అయితే ఏర్పాటు చేస్తాను పక్కన. కూర పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పిల్ల అయితే అమ్మ సేమియా ఉప్మా చేయమ్మా అని అంటుంది. సేమియా ఉప్మా అయితే చేస్తాను ఇప్పుడు నేను. సేమియాలు ముందుగా వేపుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. కొంచెం వేపుకున్నాక చక్కగా అప్పుడు చేస్తాను.
కంగారు అయిపోతుంది. సేమియా వేపుకున్నాక పోపు తాలింపు అయితే పెట్టేసాను. పోపు తాలింపు అయిపోయింది. ఇందులో నీళ్ళు యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాక కలపలాడేటప్పుడు సేమియాలు వేసుకుంటే చక్కగా ఉప్మా అయితే రెడీ అవుతుంది. ఈలోగా కూర ఎంతవరకు వచ్చిందో, కూర కూడా కొంచెం ఇంకా ఉడకాల. ఉప్మా రెడీ అయ్యాక పిల్లలకు ఉప్మా పెట్టేసి వాళ్ళకి పాలు కూడా ఎచ్చబెట్టేసి అప్పుడు బాక్స్ అయితే సుభాష్కి రెడీ చేస్తాను. ఈలోగా కూర అయితే ఉడికిపోద్ది. ఉప్మా ఎసరు అయితే చక్కగా మరిగిపోతుంది, కలపలాడిపోతుంది. అలా కలపలాడేటప్పుడు చక్కగా ముందుగా వేపి పెట్టుకున్న సేమియాని అయితే వేసేస్తున్నాను నేను. వేసేసుకుని ఇది ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకుంటే దగ్గరికి రా సుభాష్, చక్కగా ఇలా కలుపుకుంటే ఉండలు లేకుండా చక్కగా బాగా వస్తుంది. లాస్ట్లో ఏంటి ఇందులో లాస్ట్లో ముందుగా వేపుకుని నేను పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేస్తానండి. ఇంకా కాసేపట్లో దించేస్తాను అనగా అప్పుడు వేస్తాను జీడిపప్పు అయితే. చక్కగా సేమియా ఉప్మా ఈరోజు పిల్ల అడిగిందని చేస్తున్నాను నేను. రెడీ అయ్యాక పిల్లలకు పెడతాను. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా ముందుగానే నేను వేపి పెట్టుకున్న జీడిపప్పు యాడ్ చేస్తానని ముందుగానే పెట్టుకున్నాను. ఇప్పుడు పిల్లలకైతే ఉప్మా అయితే పెట్టేస్తాను. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా రెడీ అయిపోయింది. చక్కగా పిల్లలకైతే ఇప్పుడు పెట్టేస్తాను ఉప్మా, తింటారు. పిల్లలకైతే ఉప్మా అయితే పెట్టేసానండి, తింటున్నారు. సుభాసు ఎలాగుందిరా సేమియా ఉప్మా?
సూపర్ ఉందమ్మా.
తినండి అమ్మాయి. ఈలోగా పాలు కూడా పొయ్యి మీద పెట్టేస్తాను నేను, సరేనా? బేగ తిని ఎవరికాలు బయలుదేరిపోవాలా. స్నానాలు చేసేసి బాటిల్లో నీళ్ళు కూడా మీరే పోసుకోవాలి. మా అమ్మలు అన్నం నేను వండాలి మళ్ళీ. ఈలోగా పాలు పొయ్యి మీద పెడతాను, తినండి. అలా ఉప్మా తినే ఈలోగా నేను పాలు కూడా ఎచ్చబెట్టేస్తాను వాళ్ళకి. ఈలోగా చల్లారుతాయి. చల్లారాక అప్పుడు వెళ్ళేటప్పుడు ఇస్తాను. ఈలోగా కూర కూడా అయిపోయింది. సుభాష్కి బాక్స్ అయితే పెడతాను, అరటికాయ కూర. పాలు పొయ్యి మీద పెట్టేసాను. వాళ్ళు టిఫిన్ తినే ఈలోగా పాలు కూడా చక్కగా ఎచ్చబడిపోయాక చల్లారి పెట్టి పక్కన పెట్టి సుభాష్కి బాక్స్ పెట్టేసాక వెళ్ళేటప్పుడు పాలు అయితే ఇస్తాను. సుభాష్ టిఫిన్ తినేసాక స్నానానికి అయితే వెళ్ళాడు. ఆడికి బట్టలు కూడా తీసేస్తున్నాను. సుభాష్కి ఈరోజు స్పోర్ట్స్ డ్రెస్ ఆడికి సంబంధించి అన్నీ తెచ్చేసాను నేను. పిల్లకి కూడా యూనిఫామ్ ఈరోజు, దానికి తేలేదు ఇంకా. పిల్ల స్నానానికి వెళ్ళలేదు. పిల్ల జడలేసాక అప్పుడు స్నానానికి వెళ్ళద్ది, దాన్ని కూడా అప్పుడు తెస్తాను. ఈలోగా పాలు కూడా కాసేసాను కాబట్టి అవి చల్లారి పెట్టేశాను. వెళ్ళేటప్పుడు ఇస్తాను, తాగుతారు. వంట అయితే రెడీ అయిపోయింది. సుభాష్కి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను.
బాక్స్ పెట్టేసి పాలు కూడా చల్లార పెట్టేశాను. సుభాష్కి బాక్స్ పెట్టేశాక పిల్లకి జడలేసి చల్లారబెట్టిన పాలు వీళ్ళు వెళ్ళేటప్పుడు అయితే ఇచ్చేస్తాను. సుభాష్ చూసుకో ఎంత కావాలో.
చాలమ్మా.
ఆ?
చాలు.
కంగారు అయిపోతుంది. పిల్లల్ని స్కూల్కి పంపేశాక నేనైతే మా అమ్మగారు ఊరు పెళ్ళికైతే వెళ్ళాలా. ఇంచుమించు 60 కిలోమీటర్లు ఉంటుంది. అటు నుంచి మా అక్కోళ్ళు మా చిన్నమ్మలు కూడా వస్తున్నారు. ఇంటి పక్కనే బాపోళ్ళ పిల్లోడిది ఈరోజు పెళ్ళి. నాకు చెప్పారు కాబట్టి నేను వెళ్ళాలా. చూడండి, అరటికాయ కూర కూడా వండాను చక్కగా బాక్స్లోకి. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. వెళ్ళేటప్పుడు పాలు అయితే ఇస్తాను, తాగేసి వెళ్ళిపోతారు. పిల్లకి పాలు కూడా ఇచ్చేసానండి. పాలు అయితే తాగేస్తున్నారు. తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. పిల్లకి గులాబీ పూలు మొన్న చాలా సిగురుండి మొగ్గలు అయితే ఉన్నాయి కదా, ఇవాళ ఎన్ని కాసినాయో చూస్తాను. చూసి కాస్తే కనుక పిల్లకి గులాబీ పూలు కూడా పెడతాను. తాగేసారా? చెల్లికి పూలు కాసినాయో లేదో చూసి వచ్చి కోసి పెడతాను చెల్లికాయ. వెళ్ళిపోదురు కానీ స్కూల్కి. పూలైతే తెల్ల గులాబీలు చక్కగా భలే కాసినాయి నందనాకే. నందనాయే కాదు, నేను కూడా పెట్టుకుంటాను. ఎందుకంటే ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా. నందనాకు కొన్ని ఎట్టి నేను కూడా కొన్ని అయితే పెట్టుకుంటాను. పూలు మట్టుకి భలే కాసినాయి చక్కగా. ఇగోండి కాసినవి కోసుకొచ్చాను, తెల్ల గులాబీలు ఎర్ర గులాబీలు. ఈ పిల్లకెట్టి నేను కూడా పెట్టుకుంటాను. స్కూల్కి అయితే ఇలా రెడీ అయిపోయారు. పిల్లకి పూలు పెట్టేసి స్కూల్కి అయితే పంపేసి వీళ్ళు వెళ్ళిపోయాక నేను కూడా ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా, ఊరైతే బయలుదేరి వెళ్తాను. పిల్లకి ఇగోండి పూలు అయితే పెట్టేశాను. మా పిల్ల తల కొంచెం పొడుగ్గానే ఉంటుంది. మా అత్తగారు జుట్టు అడిగింది మా పిల్లకి. ఇటు తిరగమ్మా బంగారం, బంగారు తల్లి, ఇదే లచ్చిందేవి నాకు. సుభాసు రెడీ అయిపోయావా? మీ ఫ్రెండ్స్ వచ్చారు, సరేనా? రెడీ అయ్యాక స్కూల్కి వెళ్ళిపోండి. నేను ఊరు వెళ్ళి వచ్చేస్తానమ్మా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక చెప్పాను కదండి ఊరు వెళ్తానని. నేను కూడా ఊరికైతే బయలుదేరిపోయాను. బయలుదేరిపోయి ఇప్పుడు రాజారం అయితే వెళ్తాను, మా అమ్మగారి ఊరు. వెళ్ళి అక్కడ భోంచేసి మా అక్కోళ్ళు కూడా వస్తున్నారు. మా అక్కోళ్ళని కూడా కలిసి, చిన్నమ్మల పిల్ల, మా అక్క, చిన్నమ్మలు అందరూ వస్తున్నారు. వాళ్ళని కూడా కలిసి చక్కగా మళ్ళీ 2-3 అయ్యేటప్పటికి బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తాను. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.